అందరికీ కూడా ఒక కుటుంబ సభ్యుడు ఒక ఇష్టమైన వ్యక్తి ఏదైనా అభిప్రాయం చెప్పాలంటే నిర్మాతంగా చెప్పగలిగే వ్యక్తి ఆయన్ని చిత్రపరిశ్రమ కోల్పోవడం చాలా చాలా లోటు చాలా ఉంది ఇది లాస్ట్ మేము అథారిటీ దారేది యాక్ట్ చేసినప్పుడు కూడా ఆయన నాకు ప్రత్యేకించి ఒకటే చెప్పారు మీరు ఇబ్బంది పడుతున్నారు అంతే నేను చనిపోయే వరకు యాక్టింగ్ చేయాలనుకుంటున్నాను ఇక్కడ మొట్టమొదటి సినిమా అక్కడమ్మా ఇక్కడ అబ్బాయి నుంచి అథారిటీ దా ఐదు వరకు నాకు ఆయనకు మంచి అనుబంధం ఇప్పుడు పది మంది బాగును ఆకాంక్షించేవాళ్ళు ఆయన ప్రత్యేకించి నేను అడిగాను మీరు ఇంత ఈ వయసులో ఇబ్బంది పట్టలేదు లేదు నాకు నా కష్టాలను అధిగమించడానికి నేను నాకు నటనే నాకు మరుపు ఇది నాకు అని చాలా ఇదిగా చెప్పాను నాకు బాగా కదిలించేసింది వ్యక్తి ఎంతమంది మరణి చెందిన నటులు ఉన్నా కానీ ఆయన విశిష్టమైన శైలి నటులు ముఖ్యంగా బాబు మోహన్ గారు ఆయన కాంబినేషన్ మటుకు మేమందరం ఎంజాయ్ చేస్తూ వాటి వ్యక్తి ఈరోజు మేము కోల్పోవడం నిజంగా చాలా బాధగా మనస్ఫూర్తిగా వారి కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తి సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకి 私たちは何時にー校に行くんです